మరి అందరికంటే ముఖ్యంగా గత వారం పది రోజులుగా నిరోసి పోరాటం చేసి మరి ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో అద్భుతంగా తమ శక్తిని యుక్తిని అన్నిటినీ ప్రదర్శించి మరి గెలిచి వచ్చిన సర్పంచులకు గెలిచి వచ్చిన వార్డు సభ్యులకు ఉప అట్లాగే పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన మన బీఆర్ఎస్ నాయకులందరికీ పేరు పేరున గట్టిగా చెప్పడంతో అభినందన చెప్పాలని చెప్పి ఇది నిజంగా కూడా చెప్పాలంటే పార్లమెంటు గెలుచులు అందరైనా కానీ పంచాయతీ గెలుచులు కష్టం ఎందుకంటే మరి చూస్తున్నాడు పార్లమెంట్ ఏం చేయకపోయినా ఒక రెండు సార్లు ఉత్తరాన్ని ఏం చేయకుండా గాలి మాటలు చెప్పుకుంటే గెలిచిపోతున్నాడు కానీ పంచాయతీ ఎన్నికలు గెలవాలంటే మాత్రం చాలా కష్టం ఎందుకంటే ఒక్కొక్క మనిషిని పట్టుకోవాలి ఒప్పించుకోవాలి మెప్పించుకోవాలి ఎందుకంటే ఎట్లెట్ల ఓట్లు తగ్గితే అట్లెట్ల ఓట్ల విలువ పెరుగుతుంది కాబట్టి ఒక్కొక్క ఓటే కీలకమవుతుంది అక్కడక్కడ టాస్ గెలిచిన వాళ్ళు ఉన్నారు అక్కడక్కడ ఒక ఓట్తో గెలిచిన వాళ్ళు ఉన్నారు అక్కడక్కడ నాలుగు ఓట్లు ఐదు ఓట్లు ఆరు ఓట్లు పదోట్లలో గెలిచిన వాళ్ళు ఉన్నారు కాబట్టి పంచాయతీ ఎన్నికలు గెలవడం సామాన్యమైన విషయం కాదు ఇంకోటి మీకు తెలుసు అధికార పార్టీగా మనం ఉన్నప్పుడు గతంలో పది సంవత్సరాలు అధికారులు ఉన్నప్పుడు ఇక్కడ మన సిరిసిల్లలో కాంగ్రెస్ ఎన్ని సీట్లు తెలుస్తున్నాడు ఇప్పుడు నేను అడుగుతున్న మన రవీంద్రరావు గారిని ఈ లేదు ఎందుకంటే డబల్ జీట్లు కూడా ఆలయాలు నూట పదిహేడు గ్రామ పంచాయతీలు ఉంటే కనీసం పది సీట్లు కూడా లేవలేవాళ్ళు ఆ రోజు మనం అధికారంలో ఉన్నాం ఇలా మనం అధికారంలో లేదు నిజాన్ని ప్రతిపక్షంలో ఉన్నాం సరే ఉమ్మకకి డౌట్ వచ్చింది మనం అధికారంలో ఉన్నామా అని కానీ నాకేం డౌట్ లేదు అదే మా వాళ్ళకి కూడా డౌట్ లేదు ఇక్కడ అధికారులు పోలీసులు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ దౌర్జన్యాలు వాళ్ళ కిరాతకాలు గత రెండేళ్లుగా అనుభవిస్తున్న వాళ్ళు తెలుసు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం కానీ వీళ్ళు యాద్ చేసుకోండి ఒకసారి ఇప్పుడు గత ఇరవై ఇరవై ఐదు రోజులు ఎలక్షన్ లైక్ కనీసం నేను ఏదైనా గ్రామంలో వచ్చి మై కొట్టుకుని ఉపన్యాసం చెప్పిన నేను తిరిగి నా ఎక్కడ కొన్ని ఫోన్ చేసి పలా నెల కొట్టేయండి పల నెల అని చెప్పి నేను అపీల్ చేసిన పక్కన కాంగ్రెస్ ఎమ్మెల్యే విమలా ఊరు తిరిగి మైకేసుకొని తిరిగి రాలేదా ఇక్కడ కాంగ్రెస్ లో కూడా జరిగింది మరి నూట పదిహేడు గ్రామాలు సిరిసిల్లలో ఎనభై గ్రామాల్లో మళ్ళీ గులాబీ అంటే మీ గొప్పతనం పార్టీ గొప్పతనం పార్టీ నాయకత్వం గొప్పతనం మీ గొప్పతనం ఎందుకు అంటే ఇవాళ పార్టీ అంత బలంగా ఉంది కాబట్టి క్షేత్రంలో అధికారంలో ఉన్నా కాంగ్రెస్ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారి మీద ఉన్న ప్రేమ కేసీఆర్ గారి మీద నమ్మకం గులాబీ కండువా గులాబీ జెండా మిగిలిన ప్రేమతో ఎనభై మందికి మనం గెలిపించినందుకు సిరిసిల్లా ప్రజలకు కాకపోతే మరి సర్పంచ్ లెక్స్ కూడా అడుగుతుంది ఎందుకంటే కొన్ని అనుమాన పక్షులు ఉంటాయి వాళ్ళకి చెప్పాలిపేటలో మనం పద్నాలుగు గెలిచినాం కాంగ్రెస్ తొమ్మిది గెలిచింది బీజేపీ ఒక మూడు గెలిచింది అట్లాగే ముస్తాబాద్ గంభీరపేటలో మనం పంతొమ్మిది గెలిచినాం బీజేపీ మూడు గెలిచింది కాంగ్రెస్ ఒక్కటి కూడా గెలవలేదు అట్లాగే మనకు ముస్తాఫాబాద్ లో మనం పదహారు గెలిచినాం కాంగ్రెస్ మూడు బీజేపీ ఒక మూడు మీరు చూస్తే తర్వాత వీర్నపల్లిలో మనం పదకొండు కాంగ్రెస్ నాలుగు ఒకటి రెండు ఇండిపెండెంట్ బంగాళపల్లిలో మనం ఇరవై మొత్తం చూస్తే ఎనభై సర్పంచ్లు మనం గెలుస్తున్నాం అయితే ఇక్కడ మీ అందరితో నా ప్రాంతి నిన్నటి దాకా సర్పంచ్ ఎలక్షన్ జరిగినప్పుడు కొన్ని కొన్ని దగ్గర మనవులు కొట్లాడి అటు మనోలే ఇటు మనోళ్ళే ఇద్దరు కాదు అక్కడ ముగ్గురు నలుగురు కొట్లాడి కొట్లాడినప్పుడు ఎవరు చేయాలని అర్థం కాలేదు పార్టీ కూడా ఒక ఊళ్ళే కొంతమంది అటు పోతారు కొంతమంది పోతారు కులం పేరు మీదనో లేకపోతే దోస్తాన పేరు మీదనో ఇంకోదాని పేరు మీద ఇంకోదాని పేరు మీద అలగ్ అవుతారు కొట్లాడతారు కానీ ఇప్పుడు మన ఎండాకాలం వచ్చిందంటే మన దగ్గర క్రికెట్ మ్యాచ్లు పెట్టుకుంటారు ఊళ్ళలో క్రికెట్ మ్యాచ్లు వాలీబాల్ మ్యాచ్లు కబడ్డీ మ్యాచ్లు పెట్టుకుంటారు పెట్టుకున్నప్పుడు ఏమైతుంది ఊళ్ళో నాలుగు టీంలు అయితే కొట్లాడు ఒకళ్ళే గెలుస్తారు మిగతా మూడు టీంలు ఉంటాయి మరి అదే ఊళ్ళో వాళ్ళు కూడా కానీ ఏమైపో నచ్చిపోతాం లేదా మళ్ళీ సాయంత్రం దావా చేసుకుంటాం లేదా అవి ఇప్పుడు కూడా కట్టలే దయచేసి ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్ అయిపోయింది ఇక పగలు పంచాయతీలు కొట్లాడినాయి కదా రేపటి నుంచి చూడొద్దు వాళ్ళని ఇట్టినారు మళ్ళీ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అది మనసులో పెట్టుకోకూరు ఎందుకంటే మళ్ళీ నాలుగు మళ్ళీ ఎలక్షన్లు ఇప్పుడు మనం మళ్ళా జిల్లా పరిషత్ ఉన్నది మండల పరిషత్ ఉన్నది ఈసారి కారు గుర్తున్నది కేసీఆర్ గారు కాబట్టి ఈసారి మళ్ళీ ఒకసారి క్లస్టర్ బై క్లస్టర్ గ్రామ పంచాయతీలు నూట పదిహేడు ఉన్నాయి కానీ ఎంపీటీసీ యాభై ఏడు ఉన్నాయి కాబట్టి ఈ నూట పదిహేడు నేను గౌరవ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కానీ మా మండలాల అధ్యక్షుని కూడా నేను కోరుతా ఉన్నా ఏ క్లస్టర్ ఆ క్లస్టర్ రెండు రెండు మూడు మూడు ఒక టీం చేసి ఇప్పటి నుంచే ఒక లెక్క ఒక ఆలోచన యాభై ఏడు ఎంపీటీసీలకు గాను ఐదు జెడ్పీటీసీలకు గాను మన ప్రణాళిక అయింది నిన్నటి కొట్లాడడం సరే మరి రేపటి నుంచి మనం ఎట్లా పని చేద్దాం ఇట్లా యాభై ఏడు ఎంపీటీసీ గెలుచుకుందాం అనే దిశగా ఇప్పటి నుంచి మన ఆలోచన మొదలు కావాలి ఎక్కడెక్కడ పంచాయతీ ఉంటే దయచేసి ఇప్పటి నుంచే మండలాల వారీగా సమన్వయం చేసుకొని ముందుకు నడవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతాము దయచేసి ఇక్కడ గెలిచిన వాళ్ళు అట్లాగే ఓడిపోయిన వాళ్ళు నిలబడే వాళ్ళు అందరూ కూడా నా ప్రార్థన ఇది పార్టీ యొక్క అంశం కాబట్టి కూడా ఐకమత్యంగా ముందుకు పోదాం జిల్లా పరిషత్ ఎంపీటీసీ ఎలక్షన్ ఎప్పుడు పెట్టినా అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ వారంలోనే నోటిఫికేషన్ ఇస్తుంది జిల్లా సంబంధించి అని చెప్పి వార్తలు వచ్చినాయి కానీ ముఖ్యమంత్రి గారి మాట చూస్తే మనసు మార్చుకున్నట్టు అనిపిస్తుంది ఎందుకంటే బీఆర్ఎస్ ఆయన కూడా అనుకోలేకపోతున్నారు

దెబ్బలు పెడితే కూడా తయారుందాం ఎక్కడ అక్కడ మనం ఇంతదాం చేసుకుందాం ఎక్కడ అక్కడ ప్రణాళిక రూపొందించుకుందాం ఇక ఓడిపోయిన అభ్యర్థి ఉంటారు తక్కువ తక్కువతో ఓడిపోయిన ఉన్నారు మన తగలపల్లిలో మండల కేంద్రంలో ముప్పై ఓట్లతోనే పాపం అంకారం రవి దగ్గర గత పెద్ద ఊళ్ళే ముప్పై ఓట్లు అంటే ఏముంటది పాయింట్ జీరో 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 టూ పర్సెంట్ ఉంటుంది దాన్ని ఎక్కడ ఇస్తే ఒక గతతో పోయి నేను ఓడిపోయిన క్యాండిడేట్ లో నేను కోరుతా ఉన్నా దయచేసి మీరు కూడా జనాలు యాక్టివ్ ఉండండి ఓడిపోయిన అని చెప్పి బీర్ ఓడిపోయినామని చెప్పి ఇప్పటికప్పుడు ఇంట్లో మనకపోద్దు సరికాలం నాకే కానీ అట్ల ఇక్కడ ఓడిపోయినాక చెప్పారు చెప్పాలి ఓడిపోయిన కూడా చెప్పాలి గెలిచిన వాళ్ళు గెలిచా ఐదేనా మళ్ళా దండ పెట్టాలి ఎవరిలో ఎలక్షన్ ముందు కలిసి రో ఎవరో ఎలక్షన్ ముందు ఓటింగ్ కోరుకున్నారో మీరు రో అంత కొంతమంది మీకు అయినా సరే మీకు తెలుసు వాళ్ళు ఏం మీకు తెలుసు అయినా సరే పోవాలి అయినా సరే పోయి ఒక రౌండ్ దండం పెట్టి వాళ్ళందరికి కూడా ధన్యవాదాలు చెప్పి నేను మీకు అందుబాటులో ఉంటా మీకు సేవ చేస్తాం ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి అని చెప్పి అటు గెలిచిన వాళ్ళు ఇటు ఓడిపోయిన వాళ్ళు మన వాళ్ళందరూ కూడా దయచేసి రాబోయే రెండు మూడు రోజులు మరి ప్రజలనే ఉండాలని చెప్పి మా స్ఫూర్తిగా కోరుతాను పోతారా లేదా పోతా మంటలు సపోర్ట్ సపోర్ట్

కొత్త గ్రామ కమిటీలు కొత్త మండల కమిటీలు అట్లాగే జిల్లా కమిటీ కూడా కొత్త మంచి జాబు లాంటి వాళ్ళందరినీ కలుపుకొని బ్రహ్మాండంగా కొత్త మంచి బ్యాలెన్స్ కొత్త కమిటీ కూడా ఇస్తున్నాం జనవరి మాసంలో దానికి కూడా దయచేసి గౌరవ సర్పంచులు అట్లాగే ఉప సర్పంచులు వార్డు సభ్యులు మీరు కూడా పార్టీ పనిలో మీరు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలని ఎందుకంటే పార్టీ నాయకత్వం మొత్తం మీకోసం గ్రామంలో పనిచేసింది అట్లా మీరు కూడా పార్టీ పిలిపించినప్పుడు మరి మీరు వేసుకొని తప్పకుండా సత్య కార్యక్రమం కానీ పార్టీ ఇచ్చే మిగతా కార్యక్రమాలు కానీ వాటిలో కూడా మీ పాత్ర పటిష్ట ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అట్లాగే నిన్న నేను చూసిన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ హైదరాబాద్ లో ఆయన ప్రెస్ పెట్టి చెప్తున్నాడు ఐదు నిమిషాలు మాట మార్చండి ముఖ్యమంత్రి ఉదయం మేము అరవై ఆరు శాతం తెచ్చినాం ఇది రాష్ట్రంలో మేము అరవై ఆరు శాతం తీర్చమని మొదటి డైలాగ్ కొట్టింది ఇది మా ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం అని మొదటి డైలాగ్ కొట్టింది అంటే ఐదు నిమిషాలకి మాట మార్చింది ఏ స్థానిక ఎన్నికలు అంటే లోకల్ విషయాలు జరుగుతాయి లోకల్ అక్కడ ఉండే పరిస్థితులు బట్టి కులం బట్టి ఇంకోటి బట్టి జరుగుతుంది దానికి మాత్రం సంబంధం ఐదు నిమిషాల మాట మార్చింది కానీ నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల వేదికగా వారికి నేను ఒక సవాల్ చెప్తాను అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు అన్నట్టు మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను సవాల్ చేస్తా ఉన్నా పది మంది ఎక్కువ ఆ పది మందికి దమ్ముని రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడ ఉన్నారు ఎవరు ఎంత ప్రజలు తెలుస్తారు పది రాజీనామా పెట్టి మంది చూస్తే మనం వాళ్ళ స్పీకర్ గారు న్యాయస్థానం పోయినాం న్యాయస్థానం పోయి రేవంత్ రెడ్డి మా వాళ్ళు ఎక్కువ మీద తీసేయాలి అని చెప్పి న్యాయస్థానం న్యాయస్థానం ఏం చెప్పింది స్పీకర్ గారు మీరు పెద్ద మనిషి మీరు ఆటలు లేక మీరు కుసోబెట్టి మీరు నిర్ణయం తీసుకోని స్పీకర్ గారి స్పీకర్ గారు ఏంటి మాట్లాడారు నిజంగా వాళ్ళ పార్టీలో ఉమ్మరా పోయిండ్రా అని లెక్క చూడాలి కానీ ఒక అప్పుడు లేదా కాంగ్రెస్ ని కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నా లేదా వాళ్ళతో రాష్ట్ర పూసుకొని తిరుగుతున్నా ఏం మాట్లాడాడు ఇవన్నీ చూసుకొని ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలి కుళ్ళ చెప్తున్నారు ఎమ్మెల్యేలు పది మంది ఆ పార్టీలో చేయక కాంగ్రెస్ పార్టీలో చేయక వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ నోట్ల కలిపిన మాటలు మైక్ లో చెప్పిన మాటలు బొచ్చడు ఆ కడియ శ్రీ గారు ఒక పెద్ద మనిషి ఉన్నాడు స్టేషన్ కంట్రోల్ ఆయన ఓపెన్ గా చెప్పాడు ఏమని నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేయినా అని చెప్పి కుల్లా చెప్పాడు అట్లాగే పోచారం రెడ్డి గారు మన ప్రభుత్వంలో ఐదేళ్ళు మంత్రి ఐదేళ్ళు మరి స్పీకర్ ఆ పెద్ద మనిషి చెప్పిడు ఢిల్లీ దాకా పోయి రాహుల్ గాంధీ కలిసి బయటకు వచ్చి చెప్పాడు ఏమని చెప్పాడు నేను ఇప్పుడే రాహుల్ గాంధీ కలిసి కాంగ్రెస్ పార్టీ చేయినా మరి నాకు రాహుల్ గాంధీ గారు స్వాగతం అని పెద్ద పెద్ద మాటలు చెప్పిండు కానీ ఇలా ఇద్దరు పెద్ద మనుషులు రెడ్డి గారు అటు కడియం శ్రీయర్ గారు ఇద్దరు కూడా స్పీకర్ పెట్టిపోయి పచ్చి అవద్దని చెప్తున్నారు ఏ మేము ఎక్కడ పోలే మేము టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం మేము ఇక్కడ పోయినాం లకు అని చెప్పి అవద్దని చెప్తుంటే స్పీకర్ గారు అన్ని ఆధారాలు ఉంటే అది పక్కకు పెట్టి వీళ్ళు ఎవ్వరు కూడా మా ఊళ్ళు కాదు కాంగ్రెస్ కాదు వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్ అని చెప్పి పాపం స్పీకర్ గారు కూడా పచ్చి అవద్దని చెప్పే పరిస్థితి వచ్చింది అంటే ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాల్లో ఇలా అంత తయారైన పరిస్థితి నిజంగా ఎమ్మెల్యేలు చూస్తే నాకు జాలి కలుగుతా స్పీకర్ గారిని చూస్తే కూడా జాలి కలుగుతా స్పీకర్ గారు ఏమో పాపం ముఖ్యమంత్రి చెప్పినట్టు అబద్ధాలు అడగ తప్పని పరిస్థితుల్లోకి స్పీకర్ గారు నెట్టబడ్డారు ఇక ఎమ్మెల్యేలు పది మంది పాపం వాళ్ళు ఆడవుళ్ళ మొగోళ్ళ అంటే వాళ్ళకి ఇదిలో ఉంటాయి ఆడవాళ్ళు ఉన్నారు ఏ పార్టీలో నువ్వు చెప్పురాబాయి అంటే కాంగ్రెస్ ఆ బీఆర్ఎస్ ఆ చెప్పుకోలేని దుస్థితిలో పోయిన వాళ్ళు ఇంత మంచు బతికి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు మంత్రులు చేసి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ఆఖరికి కే పరిస్థితి వచ్చింది ఏ పార్టీ ఉన్న అంటే చెప్పుకునే పరిస్థితి లేదు ఇలా పోచనివాసరెడ్డి గారికి కడిగ్గు శ్రీగేర్ గారికి ఇక అది కూడా అడుగుతా ఇంత వర్క్ ఇంత స్థాయిలో మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసి ఆకలి ఒక పదవి కోసం గడ్డిపోతానికి పదవి కోసం ఇలా సూర్యు గవ్యం ఏలాడినట్టు సిగ్గు లేకుండా ఏలాడుతా ఉన్నాను మరి వాదం పెట్టుకొని ముఖ్యమంత్రి గారు పూజలు కొడుతున్నాడు అరవై ఆరు శాతం తీసుకున్నాం అందుకే అంటున్నాను నీకు నిజమైన అరవై ఆరు శాతం మాట గెలిచిన మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు దమ్ముంటే ఆ పది మందితో రాజీనామా పెట్టి ప్రజా ప్రజాక్షేత్రంలో రా తెలంగాణ ప్రజలు చెప్తారు ఎవరు తీసుకున్నారో రైతులు తెలంగాణలోని బీసీఎం తెలంగాణలోని ఎస్సీ ఎస్టీఎం తెలంగాణలోని మైలర్ మోసం చేసినందుకే ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా నీకు కరోనా శ్వాత పెట్టింది నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సర్వసాధారణంగా ఎప్పుడైతే జరుగుతుంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు జనరల్ ప్రజలు లోకల్ పార్టీ ఎలక్షన్స్ స్థానిక సంస్థ ఎలక్షన్ లో పెద్దగా ఓట్లు వేయరు ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైతే మన పనులు అయితే ఏమో అనుకుంటారు కానీ ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతున్నది ఇవాళ ముఖ్యమంత్రి గారు ఊరూరు తిరిగిన జిల్లా జిల్లా తిరిగి ప్రచారం చేసినా రెండు సంవత్సరాల విజయోత్సవం పేరిట పరోక్షంగా ఎన్నికల ప్రచారం చేసినా కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరించిన అధికార యంత్రాంగాన్ని అడ్డపెట్టుకుని చాలా దుర్మార్గమైన పనులు చేసినా ప్రజలు మాత్రం స్పష్టంగా ఉన్నారు మళ్ళా కేసీఆర్ రావాలి మళ్ళా గులాబీ చేయడానికి ఎగిరాలి మళ్ళా పల్లెలు బాగుపడాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ రావాలి అనే ఆలోచనతో ఇవాళ సిరిసిల్లు ఇచ్చిన తీర్పు మీకు ఒక నిదర్శనం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఒక మాట భయపెడతారు బెదిరిస్తారు ఫోన్లు చేస్తారు ఏ కట్టెక్ ఉంటుంది మాదే మీరు ఏమైనా పనులు చేస్తారు లేకపోతే మీకు ఎక్కడికెళ్ళి వస్తాయి అని మాట్లాడతారు కొంతమంది ఎమ్మెల్యేలు కుల్లె ఎత్తిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మైక్ లోనే బిజీస్తున్నారు నేను చూస్తుంటే కొంతమంది మాట్లాడారు ఒక ఆయన అంటున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేొక్క ఇగ్రా మిలియా ఏ కਿਸరం హిందుస్తా రియాక్షన్ ఇచ్చినా కాడా ఇంకొక ఆయన అంటున్నాడు నా ఇంటి దగ్గరికి వస్తే మేడ బ్లూకేస్తా అనుకోకాయన అంటున్నాడు పాలవేష ఎమ్మెల్యే నేను ఒక్కడికి ఒక్కొక్క सरपंच గారి ఉపసర్పంచ్ గారి వార్డు సభ్యులకు నేను ఒక్కడే మాట్లాడుతాం ఇవాల ఎమ్మెల్యేల ఇచ్చే నిదురు గాని సర్పంచ్లకు వచ్చే నిధులు కానీ ఎంపీలు ఖర్చు పెట్టే నిధులు కానీ ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి ఇదంతా కూడా ప్రజల సొమ్ము పన్నుల రూపంలో మీరు ప్రజలు మన కట్టే సొమ్మునే మనం ధర్మకర్తల లాగా వారు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళ కోసమే ఖర్చు పెట్టడం తప్ప ఇదే నా ఇంటి యొక్క లేకపోతే రేవంత్ రెడ్డి గారు నా ఇంటి యొక్క పొలంలో పడతలేడు ఎవరి ఇంటి యొక్క సొంత పైసలు పైసలు కాదు అందుకే ఏ ఎమ్మెల్యే అడ్డప్పుడు మాట్లాడినా ఏ ఎమ్మెల్యే చిల్లర మాట్లాడినా మనం పట్టించుకునే అవసరం లేదు ఎందుకంటే వాళ్ళ అంత సొమ్ము గారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీకు ఇష్టం ఉన్నట్టు లేకపోతే ఏము కూడా ఉండేవాళ్ళు భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉన్నది ఆ రాజ్యాంగం రాసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో స్పష్టంగా ఐదు అంచెల్లో ప్రభుత్వాన్ని ఎట్లా నడమాత్ర రాసి ఉన్నది ఐదు అంచెలు అంటే కింద గ్రామాలలో గ్రామ పంచాయతీ ఒక ప్రభుత్వం కొద్దిగా మీరు పోతే మండల స్థాయిలో మండల ప్రభుత్వం పట్టణం అయితే మున్సిపాలిటీలో మున్సిపల్ ప్రభుత్వం ఉంటుంది ఇంకొద్దిగా మీతే జిల్లా ప్రభుత్వం ఉంటుంది జిల్లా పరిషత్ ఉంటుంది ఇంకొద్దిగా పైకి పోతే రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది ఆ పైన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది ఏ ప్రభుత్వానికి ఆ పని వాళ్ళ వాళ్ళకు ఉన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే వాళ్ళు చేయాలి గాడిని చేసే పని గాడిని కుక్క చేసే పని కుక్క గుర్రం చేసే పని గుర్రం ఇట్లా ఎవరి పై వాళ్ళకు విభజించబడి ఉన్నది ఎవరికి వాళ్ళకు నిర్ణయించబడినది రాజాగం ప్రకారం ఇందులో ఒకళ్ళకి ఒకళ్ళకు ఒకరి మీద ఒకరు డిపెండెంట్ కాదు ఒకళ్ళ మీద ఒకరు ఆధారపడి లేదు కలిసి పని చేయాలి సమన్యత్కొని పని చేయాలి కానీ ఇప్పుడు మోడీగా పచ్చడిగా అంటే రేపతి రెడ్డి దుకాణం బాలేదు ఇట్లా కాదు ఇక్కడ రాష్ట్రానికి ఉండే ఆదాయాలు రాష్ట్రానికి ఉండే వనరులు ఇక్కడ ఉంటాయి పదేళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మోడీ గారు సహకరించాలి అట్లని చెప్పేసి మనం ఊరుకున్నామా పని చేయలేదా బ్రహ్మాండ పెన్షన్ రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసుకోలేదా రైతు బంధుకోలేదా కళ్యాణ లక్ష్యం ఇచ్చుకోలేదా షాజీ ముబారక్ ఇచ్చుకోలేదా రైతు బీమా ఇచ్చుకోలేదా భారతదేశంలో ఎక్కడ లేని పనులు చేసుకోలేదా చేసుకున్నాం కేంద్ర ప్రభుత్వం సహకారం చేయకపోయినా రూపాయి ఇవ్వకపోయినా రాష్ట్రంలో మాత్రం కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి చేసుకున్నాం అట్లాగే గ్రామ పంచాయతీల విషయంలో కూడా మీకు హక్కుగా మీకు రాజ్యాంగబద్ధంగా మీకు కానూన్ ప్రకారం మీకు కాయిదా ప్రకారం రావాల్సిన పైసలు ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకే వస్తాయి అలా ఏలు పెట్టే అధికారం ఎమ్మెల్యేగా నాకు లేదు ఎంపీగా బండి సంజయ్ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా లేదు ఎవరు లేదు ఎందుకంటే ఫైనాన్స్ కమిషన్ కే వచ్చే పైసలు సీదా వచ్చేది డెబ్బై పైసలు రూపాయి వస్తే డెబ్బై పైసలు సీదా గ్రామ పంచాయతీ అకౌంట్ ఆ రూపాయల ఇరవై పైసలు మండల పరిషత్ అకౌంట్ ఒక పది పైసలు జిల్లా పరిషత్ అకౌంట్ ఇరవై పది ఈ రేషియోలో మరి ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి వచ్చే పైసలు అది కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పైసలు కానీ రాష్ట్ర ప్రభుత్వం పైసలు కానీ కాను ప్రకారం రాజ్యాంగం ప్రకారం మీ అకౌంట్లకే రావాలి అలా కూడా ఆపే అధికారం కానీ ఎవరూ అధికారం కానీ పొరపాటు కూడా లేదు ఈ విషయం మీరు తెలుసుకోవాలి ఎవరో సర్పంచ్ అట్లాగే రెండో మాట కూడా నేను విజ్ఞప్తి మీరు అనుకోవచ్చు అన్న మరి కరెక్టే మా హక్కులే మాకుంటే బాధ్యత లేని మరి ఎట్లా ఎవరో చెప్పాలి అనేది కూడా అనుకోవచ్చు ఏం చేద్దామంటే జిల్లా పరిషత్ ఎలక్షన్ మండల పరిషత్ ఎలక్షన్ అయిపోయినాక మొత్తం గెలిచిన ఎంపీటీసీలు గెలిచిన సర్పంచ్లు అట్లాగే జెడ్పీటీసీలు అందరూ కూడా కూర్చొని పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన నిపుణులు నిష్ణాతులు మన పార్టీ నాయకులే కాదు చాలా మంది పెద్దలు ఉన్నారు వాళ్ళని కూడా పిలుచుకొని మీకు ప్రత్యేకంగా వర్క్ ట్రైనింగ్ కూడా నిర్వహించి శిక్షణ కార్యక్రమాలు కూడా పెడతాం దానివల్ల ఏమవుతుందంటే మీకు మీ బాధ్యత తెలుస్తుంది మీ హక్కుల గురించి తెలుస్తుంది మిమ్మల్ని ఎవరు బెదిరించినా బెదిరాల్సిన అవసరం లేదు వార్డు సభ్యులు కానీ ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ గారు కానీ ఎట్లా పనిచేయాలో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఆ కార్యక్రమం కూడా తొందరగా ఏర్పాటు చేసుకున్నాం సంక్రాంతి తర్వాత ఆ తర్వాతనో ఏర్పాటు చేసుకుందాం అని కూడా నేను మీకు తెలియజేస్తా ఇది నేను ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ తర్వాత ఎందుకంటున్నా అంటే దానిలో కూడా ఒక చిన్న మర్మం ఉంది ఇప్పుడు ఏమైతుందంటే నేను నేను గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా కూడా పనిచేసి ఏమైతుందంటే గ్రామ పంచాయతీ లేవో సిరిసిల్లాలో నూట పదిహేడుని ఎంపీటీసీ ఏమో యాభై ఏడుని ఇప్పుడు ఎంపీటీసీ గారు ఏమనుకుంటారు సార్చాక ఒక సర్పంచ్ ఏమో ఒక ఊళ్ళో గెలిచిట్టు నేనేమో మూడు ఊళ్ళే మధ్యలో గెలిచినా మరి నేను కదా నా గ్రామ పంచాయతీ కృషి లేకపోతే ఎట్లా మరి నా పెద్ద ఉండాలి కదా అని ఎంపీటీసీ గారు అనుకుంటారు కానీ నిజానికి చెప్పాలంటే మన బా మన రాజ్యాంగం కానీ మన పంచాయతీరాజ్ చట్టం కానీ చాలా స్పష్టంగా ఉన్నాయి ఎవరి బాధ్యత అయింది సర్పంచ్ బాధ్యత అయింది ఎంపీటీసీ బాధ్యత అయింది మండల పరిషత్ బాధ్యత అయింది జెడ్పీటీసీ బాధ్యత అయింది కౌన్సిలర్ అనేది చైర్మన్ అనేది చేయాలి ఎవరు పాత్ర వాళ్ళకు స్పష్టంగా నివసించబడి ఉన్నది ఇప్పుడు మీరందరూ టీవీలో ఆ ప్రకటన చూసేయకూడదు భగవంతునికి బాత్రూమ్కి అనసాధానం ఏమిటి నేను చెప్తున్నా అమెరికా దర్గవారం పెయిన ఇంత ప్రచారం తెలిసిన అంటూ అలాగే ప్రైసన్ అంబికా కృష్ణ గారి ఇప్పుడు కూడా టివిలో చూసి తెలియగా తెలుగులో చూసినా మా సిక్స్లో కొంచెం సాయం ఇసుకో నేను ఏమంటున్నా అంటే భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏమిటి అగర్వత్ గట్లనే గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానం ఉండేది ఎవరు ఎంపీటీసీ గారు ఆయన గ్రామ పంచాయతీ కృషి కోసం కొట్టడం ఎంపీటీసీ గారు ఆయన ఏం చేయాలంటే డెబ్బై ఇరవై పది పైకి రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం కెళ్ళి కానీ రాష్ట్ర ప్రభుత్వం కెయలు కానీ వచ్చే రూపాయల పది పైసలు జిల్లా పరిషత్ పోతాయి ఇరవై పైసలు మండల పరిషత్ పోతాయి డెబ్బై పైసలు గ్రామ పంచాయతీకి వస్తాయి వచ్చినప్పుడు మరి ఆ ఇరవై పైసలు ఏవైతే మండల పరిషత్తున్నాయో వాటిని మా ఊర్లో ఎట్లా పెట్టాలి అలాగే కొంత తెచ్చుకొని మా ఊర్లో సర్పంచ్ సమన్వయం ఇప్పుడు సర్పంచ్ గారు సీసీ కూడా ఇస్తున్నారు నువ్వు కూడా మళ్ళీ ఇంకోటో ఇంకోటో ప్రజలకు పని కలిసి మెలిసి ఎట్లా పనిచేయాలి ఒక సమన్వయం కోసమే ఎంపీటీసీ గారు అట్లాగే జిల్లా పరిషత్ కు మండల పరిషత్ కు మధ్యలో సమన్వయం కదా ఎవరు జెడ్పీటీసీ గారు జిల్లా పరిషత్ ప్రాంతిక సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత ఏంటంటే ఆ జిల్లా పరిషత్ వచ్చే పది పైసలు దాంతో పాటు జిల్లా పరిషత్ ఉంటాయి అందులో మండలానికి ఖర్చు పెట్టాలి ఎక్కడ పెట్టాలి ఎట్లా పెట్టాలి అక్కడ అక్కడ ఉండే మండలంలో ఉండే మండల పరిషత్ సభ్యులతో ఎంపీటీస్లతో సర్పంచ్లతో సమన్వయం చేసుకొని అందరం కలిసిమెలిసి నడిచే విధంగా ఈ వ్యవస్థ ఏర్పాటు పెడుతుంది అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది దయచేసి ఏ పంచాయతీ పెట్టుకునే అక్కడ సర్పంచ్ గారి పని సర్పంచ్ గారికి ఉన్నది ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు సభ్యులకి రాయబడి ఉన్నది అందుకే పంచాయతీ పెట్టుకోకుండా నిన్న జరిగిన పంచాయతీ కూడా మర్చిపోయి మరి రేపటి నుంచి మెలిసి ముందుకు నడవాల్సిన బాధ్యత ఉన్నదనే మాట నేను మీకు ముందుగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా అట్లాగే ఒక్కొక్క మాట మాత్రం చెప్పి నేను ముగిస్తాను ನೀ ಅಂದ್ರೆ ತಿಳಿಸು ನೀವು ಕೆಲಸ ಐದೇಸಲ್ಲ ಇವರು ಕಂಗ್ರೆಸ್ ಪ್ರಭುತ್ವೇ ಉಂಟು ಈ ರೆಂಟು ರೊಂದು ಮುಂದೆ ಆರಾಟನೆ ಅಂಟೇತೇ ಅಂತಸ್ಥಾನ ಅದು ಪದೇ ಕೆಸಿಆರ್ ಎಂತ ಅನ್ನ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంత గొప్పగా మనం పనిచేసినా కూడా మీకు అన్నం ఒకటి ఉంటుంది ఇవాళ అప్పుడప్పుడు ఊళ్ళు తిరుగుతున్నప్పుడు చాలా సంతోషం అవుతుంది నేను ఆ మధ్య ఒకసారి ఆ గూడెం మీదకి వెళ్ళి కొండాపూర్ పోయినప్పుడు ఆ రామ్రెడ్డి కాలనీకి వెళ్ళి మధ్యకి ఇలా మనం వేసుకున్న రోడ్లకి వెళ్ళిపోయినా ఆ రోడ్డుకి వెళ్ళిపోతే ఎంత అందంగా అనిపిస్తుంది అంటే మొత్తం చెట్లు రెండు దిక్కుల చెట్లు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతూ ఆడి వీడికి అద్భుతంగా ఒక ఆర్చ్ లేక ఒక కమాన్ లేక రెండు చెట్లు కలిసి ఒక హరితహారం లేక అట్లా చెట్లు పెట్టించిన ఘనత రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు పెట్టించిన ఘనత మన నాయకులు కేసీఆర్ గారు చెట్లు పెట్టించలే కాదు ఎనభై ఐదు శాతం ఆ మొక్కలు బతకాలి భవిష్యత్ తరాలకు బతికి రావాలి అని చెప్పి ఊరూరికి ఒక ట్యాంకర్ కొనిచ్చింది కేసీఆర్ గారు ట్యాంకర్ తో నీళ్ళు కొట్టాలి చెట్లను బతికేయాలి లేకపోతే మీ పదవి పోతుంది అని చెప్పి ఒక ఆ చెట్ల కోసం చెట్ల మీద ప్రేమతో మనం బెదిరించి అట్లాగే ఊళ్ళే చెత్త తీయాలే సాఫ్డాలి లేకపోతే రోగాలు వస్తాయి మన పిల్లలకే చెప్పి ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్ ప్రతి పల్లెకి ఒక ట్రాక్టర్ కేసీఆర్ గారు ఇలా ట్రాక్టర్ లో డీజిల్ కూడా పోతలేదు కాంగ్రెస్ ట్రాక్టర్ లేవు ట ఎల్ఈడి బుగ్గలు పెట్టడం బుగ్గలు మార్చి అట్లాంటి పరిస్థితులు అని చెయ్యాలి చెత్త మార్చేటోడు లేడు అట్లా ఆరమార్గమైపోయి మళ్ళీ తెలంగాణ పల్లె పరిస్థితి ఈ రెండేళ్లలో కేసీఆర్ గారు లేకపోతే అందుకే గౌరవ సర్పంచ్ కోరుతా ఉన్నా నిన్ను ఇరవై రెండు నాడు మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మరి ఇరవై రెండు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీరు బాధ్యతగా తీసుకోండి మీ గవర్నమెంట్ కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి మీకు హక్కుగా రావాల్సిన డబ్బులు బాధ్యత నాని కొత్త ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు మన అసెంబ్లీలో జాగుతున్నది పార్లమెంట్ లో జాగుతున్నది ఏడ కొట్లాడినా అట్లా కొట్లాడదాం మీకు డబ్బులు వచ్చినట్టు ఇద్దదాం లేదా కొట్లాడి మీరు ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం తప్పకుండా నాకు విశ్వాసం ఉంది వాళ్ళ ఈ యొక్క తప్ప ప్రకారం వాళ్ళు ఇయ్యాల్సిందే అవి మీ అకౌంట్ రావాల్సిందే వాటిని మనం పద్ధతి ప్రకారం ఖర్చు పెడతాం ఊరూరికి డంప్ యార్డ్ కట్టే మనం వాటిని కాంగ్రెస్ వచ్చినాక నాశనం చేసి పట్టించుకున్న వాళ్ళు లేడు ఊరూరికి వైకుంఠ దామాలు కట్టుకున్నాం మనం మంచి నర్సరీ పెట్టుకున్నాం పల్లె ప్రకృతి మనాలను పెట్టుకున్నాం ఇలా వాటిని పట్టించుకున్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాటిని పట్టించుకోవాల్సింది ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వ్యవహారం చేయాల్సింది అంటే కథానాయకులు లేరు గ్రామాలు ఇప్పుడు మళ్ళా మీ గెలుపుతోని కథా నాయకులు కథా నాయకులు మళ్ళా మీరే ఐదు మీ ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా పనులు జరగాలని చెప్పి కూడా మన నేను కోరుకుంటాం చివరిగా నేను ఒకటే మళ్ళా విజ్ఞప్తి మన ఊరు బాగు చేస్తానికి ఎవడో పక్క రాడు చేయడు మనమే చేసుకోవాలి మనమే ఇది చేసుకోవాలి ప్రజలకి ఇచ్చిన మాటలు ఉంటాయి అన్నా మీకు ఫంక్షన్ హాల్ కావాలని కట్టిస్తా కమ్యూనిటీ హాల్ కావాలని నేను కట్టిస్తా అని చెప్పి మీరు రకరకాల మాట ఇచ్చి ఈ రెండు ఏళ్ళు ప్రజలకు చెప్పండి ఓపిక పట్టండి ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నంతకాలం ఏమి కాంగ్రెస్ అంటే ప్రోగ్రెస్ విరుద్ధం కాదు కాంగ్రెస్ ఉన్నదంటే ప్రోగ్రెస్ ఖిలాఫ్ కాదు వాళ్ళు ప్రోగ్రెస్ కానీ మళ్ళా రెండున్నర ఏళ్ళ తర్వాత గులాబీ జెండా ఎగురుతుంది రాష్ట్రంలో కేసీఆర్ కాదు ముఖ్యమంత్రి అయితారు ఇంకో రెండు మీరే సర్పంచులుంటారు మళ్ళా గారు నాయకత్వంలో అప్పుడు అన్ని పనులు కూడా అయితే లేకుండా ఏ బాధ లేకుండా అన్ని పనులు చేసుకుందాం ఈ లోపల వచ్చేద్దాం తర్వాత వాళ్ళు ఒకసారి అద్భుతాలు సృష్టించుకుందామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మాకు తెలుసు గెలిచిన సర్పంచులు ఉప సర్పంచులు బార్డు సభ్యులే కాకుండా వాళ్ళని గెలిపించిన వాళ్ళు కూడా చాలా మంది కార్యకర్తలు వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా కానీ గెలిపించిన వాళ్ళు మంది ఉంటారు ఎందుకంటే వాళ్ళు మన గెలుపు సాధ్యం కాదు వాళ్ళకు కూడా ధన్యవాదాలు కానీ దయచేసి నేను ఏమనుకోకూడదు అందరి సర్పంచ్లకు మంచి షీలు మెమెంటోలు అన్ని తెప్పించాయి వార్డు సభ్యులకు ఉప సర్పంచ్ లకు కూడా చేసేది బాగా దయచేసి మిగతా వాళ్ళు కొట్టి ఇబ్బంది పెట్టకొని ముందు వాళ్ళకు సన్మానం చేసి వాళ్ళ ఫోటో దిగితే పాలక వర్గం వాళ్ళంతా కూడా పెట్టుకుంటారు వాళ్ళ వాళ్ళ గ్రామ పంచాయతీ జీవ జ్ఞాపకం ఒక మెమరీ లేకుంటారు కాబట్టి దయచేసి క్రమశిక్షణతో ఒక పని లేదా